ఉంది అంత జ్ఞాని అయిన వాడు అరుణాచలంలో కూర్చుని మాట్లాడిన మాట ఏమిటో తెలుసా భగవంతునికి శరణాగతి చెందిన వాడి ప్రాక్తన కర్మ ఫలములు వానికి అనుకూలముగానే ఉండును కానీ ప్రతికూలముగా ఉండవు అన్నాడు ఆయన ఎంత గొప్ప మాటో చూడండి నిజం నిజంగా మనం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రేయ నమ ఇలా ఏదో ఒక నామాన్ని నిరంతరం స్మరిస్తూ మనం శరణాగతి చెంది ఉండ నేను అనేదాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తే అది ఎంత పుణ్యాన్ని మనకు కలిగిస్తుంది ఎంత మనశ్శాంతిని ఇస్తుంది అంటే ఒకవేళ పూర్వజన్మంలో ఎక్కడో మనం ఏమైనా దోషాలు చేసి ఉన్నా వాటి ఫలితాలు మనకు అనుభవించాల్సిన అవసరం ఉన్నా అవి మనకు అనుకూలంగా మారిపోతాయి తప్ప ప్రతికూలంగా మారవు అంటే ఒకవాడు ఏదైనా ప్రమాదం జరిగి ఇంట్లో మంచం మీద ఉండిపోవలసి వచ్చినా చివరికి మళ్ళీ సెలవు మానుకుని ఉద్యోగంలో చేరినటికి నువ్వు ఆ మూడు నెలలు ఇక్కడ లేకపోవడమే మంచిదయ్యా బాబు నువ్వు బతికి బయటపడ్డావు ఎందుకంటే ఆఫీస్ మీద ఎవడో అంటాడు అవడో వచ్చి ఆ బాంబేసిన సమయంలో మనం కాలు విరిగిపోయి ఇంట్లో ఉండముందే మనకి